Manam TV business personal promotions. For more information call us 8688946778.
మీ మీద వచ్చిన ఇంకొక అలిగేషన్, డ్రగ్స్ తీసుకుంటారా?
అదే మ్యామ్, నేను తీసుకుంటే రాసి తీసుకున్నట్టు.
అంటే సేమ్ ఇద్దరు ఒకటే కలిసి చేస్తాం అన్నీ అని.
ఏం చేసినా కలిసే చేసాం,
అంటే కలిసి చేశారా
చేసాం. మరి ఇంకా అతను నేను చేశాను, నేను ఉండగా చూశాను అంటున్నాడు. అమ్మో దానికైతే నాకు
ఫ్యూజులు ఎగిరిపోయా.
మీరు?
మామూలుగా కాదు అసలు. నేను అమ్ముతుంది రాజ్ తరుణ్ కోసమే, డ్రగ్స్ అమ్మి తెచ్చిన లావణ్య.
ఓకే, ఇద్దరు కలిసి డ్రగ్స్ తీసుకున్నారు
ఇద్దరం కలిసి డ్రగ్స్ తీసుకున్నాం, ఇద్దరం కలిసి డ్రగ్స్ చేసాం.
అంటే రాజ్ తరుణ్ కూడా లాగేస్తే పని అయిపోద్దనే.
లేదు మరి ఇంకా ఇప్పటి వరకు చాలా మీడియాలో లేదు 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 మ్యామ్, ఆల్రెడీ
అంటే బయటకు వస్తుందేమో ఏదన్నా ఇష్యూ అని, ఏదైనా ఇష్యూ బయటకు వస్తుందేమో అని
అంటే నేను ఈ కేసులో ఇరుక్కుంటే రాజ్ తరుణ్ కూడా లాగాలి అని.
లేదు లేదు లేదు. ఇప్పుడు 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 చాలా ప్రైమ్ ఛానల్స్ లో లేదు. చాలా తప్పు క్వశ్చన్ అంటున్నారు మీరు, చాలా తప్పుగా పోర్ట్రే చేయాలని చూస్తున్నారు, లేదా మీ క్వశ్చన్ అలా అడుగుతున్నారేమో.
అంటే అమ్మాయి మీద వేస్తున్నారు.
ప్రైమ్ ఛానల్స్ లో, శాటిలైట్ వాటిల్లో కూడా చెప్పాను నేను, వాళ్ళు అడిగితే కూడా సంబంధం లేదు, నేను అలా అతనిలాగా లేనిది చెప్పను, మరి నాకు ఉపయోగపడుతుంది కదా, ఒకటి నిందేసేస్తే అయిపోద్ది కదా అని కూడా చెప్పను అని కూడా చెప్పా.
మరి ఆడియోలో పిచ్చి పిచ్చిగా అరుస్తూ సైకోలాగా
అది మీరు అంత గట్టిగా ఎందుకు,
అది నా 10 ఏళ్ల జీవితాన్ని వదిలేసి
బిహేవ్ చేస్తూ
అంత ఇరిటేషన్ ఎందుకు
దెంగే అంటే ఏంటది ఏంటది? ఇప్పుడు అఫైర్స్ గురించే మాట్లాడుకోవాలంటే అఫైర్స్ లేవు అనేం కాదు, మనిషిని వదిలేయడం అన్న దగ్గర నాకు అక్కడి నుంచి మాకు
కాదు లావణ్య గారు, నేను అనేది ఆడియోలో మీరు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ అరుస్తూ డ్రగ్స్ తీసుకున్న దానిలాగా బిహేవ్ చేస్తుందని చెప్పి,
అంటే డ్రగ్స్ తీసుకుంటే ఎలా చేస్తారు మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఎలా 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 అరిచాను, ఎలా అరిచాను?
అదే ఇట్లా ఇట్లా మీరు ఆడియోలో అరిచినట్టుగా ఒక్కసారి మీరు వినిపించమంటారా?
వద్దు, మీరు చెప్పండి చాలు, అరిచి చూపించండి, వద్దు ప్లీజ్.
ఎందుకు ఇక్కడ
అది నా ఆడియో యూజ్ చేయడానికి కూడా ఇది కాదు ప్లీజ్, అండ్ అతను కూడా యూజ్ చేయడానికి కూడా ఇది కాదు మ్యామ్.
రాదు. ఆయన ఆమె పర్మిషన్,
నా పర్సనల్ది అది, నా ఏడుపు, నా ఘోష ఎందుకు ఉండదు మ్యామ్.
ఆమె ఏడుస్తుందండి. ఏమండి అది ఏడుస్తుంది ఆమె, ఆమె పెయిన్ ఏడుస్తుంది.
అండ్ మా అసలు ఇంత కించపరుచుకొని ఏంటి,
మనం పెయిన్ వచ్చినప్పుడు ఎవరైనా బరస్ట్ అవుతారు. ఆ బరస్ట్ అయిన దాన్ని అబ్బాయి ఏదో
ఇది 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 మేడం మేడం
నేను ఎంత సాక్రిఫైస్ చేసుకుంటూ
పోర్ట్రేట్ చేస్తారు.
కళ్యాణ్ గారు,
పని దానికంటే ఎక్కువ.
I మీన్ లేదు లేదు, మీరు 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 నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
నేను ఆమెను అసలు ఏమి నేను అసలు ఆమె తక్కువ చేయట్లా. ఆమె మీద వచ్చిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో బయట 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 ఉన్న ప్రచారమే, బయట ఆమె గురించి జరుగుతున్నటువంటి విషయాలే.
ఆమె నుంచి బయటకు వస్తేనే క్లారిటీ వస్తుందని చేస్తున్నారు. నాకు అర్థమైంది, నేను అందుకే వింటున్నా. ప్రచారం కాదు తప్పు అని మీరు చూపించాలని చూసారు, నాకు అర్థమైంది. ఈ రోజు ఆమెని క్లియర్ చెప్పాలని మీరు అన్ని ఓపెన్ క్వశ్చన్స్ చేశారు.
అది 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 తప్పని నేను చెప్పట్లా. ఇది ప్రచారంలో ఉన్న విషయాలకు సంబంధించి మీ స్పందన ఏంటి?
ఏమండి, ఇప్పుడు మిమ్మల్ని నేను కూడా మీ యొక్క పర్సన్ని కూడా అనట్లేదు. ఎవరైతే మరి అర్థం చేసుకోవట్లేదా మ్యామ్, ఇంత బయటికి వచ్చినప్పుడు అఫ్ కోర్స్ సపోర్ట్ అంతా రాజ్ తరుణ్కే ఉంటుంది. రాజ్ తరుణే బయట లైమ్ లైట్ లో ఉన్న మనిషి, అతనికి యాంటీగా నిన్ను ఇప్పుడు ఇది అవుతున్నప్పుడు నాకు ఎన్ని పడతాయో కూడా నేను ఫిక్స్ అయ్యాను.
లేదమ్మా, ఆడపిల్లకి అన్యాయం జరిగితే వస్తారు, తప్పు ఉంటే.
కాకపోతే కొంచెం ఏంటి అని కూడా ఆలోచిస్తే బాగుంటది. అండ్ పోనీ డబ్బులే ఇది అంటారు, పోనీ ఎక్కడ తీసుకున్నాను మ్యామ్, నాకు నేను అవసరమైతే ఇంటి ఖర్చులకి 5,000 10,000 అవి నేను దేనికి స్పెండ్ చేస్తున్నాను అది కూడా ప్రూవ్ చేసుకోగలను మ్యామ్. ఇంతకంటే ఇంకా దౌర్భాగ్యం ఏమి ఉండదు.
నేను ఎప్పుడు కావాల్సితే అప్పుడు డబ్బులు వేసాను, కొన్ని లక్షల రూపాయలు ఇచ్చాను మీకు మీ బ్రదర్కి అని చెప్తున్నాడు.
అదే అదే ఇప్పుడు మా ఇంట్లో నేను పనిచేస్తాను, నేను లేని దగ్గర మా తమ్ముడు ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, వాడికి అప్పచెప్పేసి వచ్చాను. ఇప్పుడు వాడు ఇంట్లోకి ఏదో అవసరం ఉంది, నేను వేసాను, డజంట్ మీన్ కార్తీక్ వాడు కడుపు తింటున్నట్టు కాదు ఇంటికి.
మీరు ఏం జాబ్ చేస్తారు జనరల్గా?
సో నేను హౌస్ వైఫే మ్యామ్.
హౌస్ వైఫే లేదు, హౌస్ వైఫే.
మీరు ఏం వర్క్ చేయరు,
ఓకే, ఇక్కడ నాకు ఒక ప్రశ్న ఉంది. 2017 నుంచి ఆయన వెళ్ళిపోయాడని చెప్పేసి అంటూ ఉన్నారు.
లేదు లేదు, వెళ్ళిపోలేదు, వెళ్ళిపోలేదు.
ఓకే, మీరు ఏ జాబు చేయట్లేదు, మీరు ఏ జాబు చేయట్లేదు, ఎట్లా ఎట్లా గడుస్తుంది మీకు?
మార్చ్, అవును అవును, మార్చ్ మళ్ళీ చెప్తున్నాను, రాజ్ తరుణ్ అనే వ్యక్తి మార్చ్ ఎండింగ్ లో ఈ సంవత్సరం 2024 మార్చ్ 15వ తారీఖు 13 ఆ 2 days లో ఏదో ఒకటి, అప్పుడు మాత్రమే వెళ్ళిపోయాడు.
మీరు అది ప్రూఫ్ ఇవ్వాలి.
వెళ్ళిపోయాడు అనా?
ఆ రోజు వరకు మీతో ఉన్నాడని. అప్పుడు మీరు చెప్పింది
ఆ రోజు దాకా ఇంట్లోనే ఉన్నాడు. <clears throat> దాంట్లో ఆడియో రికార్డింగ్ లో అవును.
ఇప్పుడు మీ విల్లా ఉంది కదా, మీ విల్లా ఉంది కదా, ఎన్ని పోర్షన్స్ ఉంటాయండి అందులో?
పోర్షన్స్ అంటే
ఎన్ని బెడ్రూమ్స్?
గదులు ఉంటాయి. విల్లా పైన పైన కింద కదా, కింద ఎవరుంటారు?
అవును, పైనది కింద తమ్ముడు ఉంటాడు, ఇటు అవును,
మీ బ్రదర్, ఇంకా
ఒకటే
ఓకే పైన.
పైన మా రూము, రైట్ సైడ్ రాజ్ ఆఫీస్ది, పైనది ఖాళీ, అంటే ఏం లేకుండా ఉండింది, జస్ట్ ఆఫీస్ రూమ్కి వాడుకునేవాడు. పైనది కిందకి షిఫ్ట్ చేసాం రీసెంట్గా. పైన ఉంటాడు కింద ఉంటాడు అంటే మరి ఇప్పుడు మరి అంత ఆడం కూడా, అంత ఆడం కూడా నాకు తెలీదు.
యాక్చువల్గా రాజ్ తరుణ్ ఏమంటాడంటే,
ఈ వర్డ్ వాడుతున్నాను ఇదంటే మరి ఇంకా అతని ఇష్టం. మరి అంత తెలిసిన రోజు ఆ రోజు ఎందుకు చెప్పి మాట్లాడలేదు మ్యామ్? ఇప్పుడు డ్రగ్స్ నేను చేస్తున్నప్పుడు మరి ఫోటో తీసి మరి పోలీసులు నిజంగానే చెప్పొచ్చు కదా.
మీరు సపరేట్గా కింద పైన రూమ్స్ అన్నారు కదా, కిందో మరి పైన సపరేట్గా మీరు ఉంటారు, మీరు ఫ్రెండ్స్, మీ వ్యవహారాలు,
అవును. అంటే ఇప్పుడు వీడు ఇంకొక దాంతో వెళ్ళి తిరిగేసి వస్తుంటే రా నాన్న వచ్చింది కాళ్ళు పట్టి అడితే పడుకోనా నేను? ఏం మాట్లాడతారండి పర్సనల్వి కూడా చెప్తున్నాను వాళ్ళ అఫేర్ ఉందని ఆల్రెడీ.
వాళ్ళ అఫేర్ ఉంది, ఓకే, నేను దాని గురించి అంటలేదు.
అవును అవును అవును. ఇప్పుడు గొడవ పడుతూ మ్యామ్, గొడవ పడతారు పక్కనే పడుకోనా?
మరి మీరు
మాకు అవుతున్నప్పుడు ఓకే పై రూమ్ లో పడుకున్నానేమో, మా ఇల్లు మా ఇష్టం మా గదులు, ఏమైందైతే
నేను అడిగే ప్రశ్న మీకు అసలు అర్థం కాలే,
ఆయన అడగని అమ్మా, ఫస్ట్ అడగని, ఫస్ట్ క్వశ్చన్ అడిగినాక
నాకు మీ ఉద్దేశం అర్థమై ఏమండి, నాకు వాళ్ళు పోర్ట్రే చేసిన విధానం కథ నాకు
మీకు అర్థం కాలేదు.
నువ్వు
కాదు
తెలుసు, నాకు
వదిలే,
కాదు, లావణ్య లావణ్య
తెలుసు, నాకు తెలుసు.
సమాధానం చెప్పు ఆయన అడిగిందా.
లావణ్య ప్లీజ్, రాజ్ తరుణ్ అడిగిందే నేను చెప్తున్నాను.
అడగండి అడగండి అడగండి. అవును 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 అవును, నాకు తెలుసు.
రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ మాట్లాడుకున్న విషయాలను నేను మీకు చెప్తున్నాను. సో పైన ఉన్నప్పుడు మీరు ఫ్రెండ్స్ని తెచ్చుకుంటారు, పార్టీలు చేసుకుంటారు, ఉంటారు.
అవును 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 అవును.
వాళ్ళ ఫాదర్ ప్రశ్నించినప్పుడు నా కళ్ళ ముందే తెచ్చుకుంటుంది, వదిలిపెడుతుంది, ఇవన్నీ నేను చూస్తాను, నేను వదిలేశాను ఇంకా పూర్తిగా అని చెప్పేసి వాళ్ళ ఫాదర్తో మాట్లాడిన విషయాలు కూడా మీడియాలో మనం చూసాం.
అవును, తండ్రి కొడుకులు ఒకటే కదా, తండ్రి కొడుకులు ఒకటే ఇది మాట్లాడతారు. ఇప్పుడు మా పేరెంట్స్ వచ్చారు, మా పేరెంట్స్ వచ్చి కూడా ఇక్కడ ఏదో బ్లేమ్ చేసి ఇది మాట్లాడలేదు, వాళ్ళు కలిస్తే బాగుంటుందని కోరుకున్న ఒక ఇది ఇక్కడ విడిపోవాలి అని అనుకున్నప్పుడు ఏం రావాలో అవే వస్తున్నాయి.
ఇదంతా ప్రచారం.
అర్థం చేసుకోండి. ఇంకా
ఇప్పుడు ఆయన రానంటాడమ్మా, ఎందుకంటే తగ్గింది కదా.
ఇప్పుడు మీరు
నా జీవితం 10 ఏళ్ళు వెనక్కి ఇమ్మనండి, డబ్బులు విల్లా ఇది కాదు నా.
లావణ్య, మీ పెళ్ళి ఎందుకు జరగలేదు పెద్దల సమక్షంలో?
అదే అండి చెప్తాను. మాది అప్పుడు చిన్న వయసు, నేను పాతికి వచ్చిన తర్వాత మేము పెళ్లి చేసుకోవాలి అనుకున్న ఇది కాదు. అండ్ కెరియర్లో ఇంకా సెటిల్ కూడా అవ్వలేదు.
మీ పేరెంట్స్ పటాన్చెరులో ఉన్నారు కదా,
అవును, అండ్ మా పేరెంట్స్ సపోర్ట్ కూడా చేశారు.
ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
అండ్ మేము చేసుకున్నాం. మా పెళ్ళి అయిన 3వ నెలలకి ఇద్దరికి చెప్పడం జరిగింది.
అంటే
ఆయన సంవత్సరానికి లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న సంవత్సరానికి అని చెప్తున్నారు, అబద్ధం. తాళి కట్టడం నిజం,
14లో తాళి కట్టారు.
14లో తాళి కట్టారు. 3 నెలలకి ఇద్దరి ఫ్యామిలీస్కి చెప్పడం కూడా నిజం.
3 నెలలకే.
3 నెలలకి.
మరి ఇన్ని సంవత్సరాలు కలుసున్నప్పుడు మీరు ఒక ఆడపిల్ల, వారు పటాన్చెరులో ఉంటారు, మీరు హైదరాబాద్లో ఉంటున్నారు, లివింగ్ రిలేషన్లో ఉన్నారు, రాజ్
అవును అవును. లివింగ్ రిలేషన్షిప్ కాదు, నా మెడలో తాళి కట్టిన తర్వాత నుంచి ఒక ఇల్లు తీసుకొని ఉన్నాము.
పెళ్ళయింది, సరే సరే, గచ్చిబౌలి టెంపుల్లో పెళ్ళయింది, గచ్చిబౌలి టెంపుల్లో పెళ్ళయింది మీరే చెప్పింది.
అవును, ఇల్లు తీసుకొని ఉన్నాము, చెప్పేసుకున్నాము.
మూడు నెలలకే మీరు ఇద్దరికి పేరెంట్స్కి చెప్పేశారు. మరి ఆడపిల్ల తండ్రిగా మీ పేరెంట్స్, మీ మదరు మీ ఫాదరు పటాన్చెరులో ఉన్నారు, ఎక్కడో దూరంలో లేరు.
అవును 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 అవును.
ఇంకేంటమ్మా అందరి సమక్షంలో పెళ్లి చేద్దాము, అంగరంగ వైభవంగా చేద్దాము.
చేయడానికే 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 చేసుకుందాం అనుకున్న దానికి
ఇన్ని సంవత్సరాలు ఎవరన్నా ఆగుతారా?
ఎందుకు ఫోర్స్ చేయలేదు మీరు?
ఇన్ని సంవత్సరాలు ఎవరన్నా ఆగుతారా తల్లిదండ్రులు?
ఫోర్స్ చేయాలి ఆడపిల్లగా.
ఒక ఆడపిల్ల ఎవరితోనో సహజమనో ఒక హీరోతోనో లేకపోతే ఒక సెలబ్రిటీతోనో,
10 ఏళ్ళు సంసారం చేసి ఒక దాన్ని ఎలా వదిలేసాను ఫస్ట్ అతన్ని క్వశ్చన్ చేయండి. వాడు వదిలేస్తాడు అన్న అనుమానం నాకు రాక నేను అదే నమ్మి ఉన్నానండి.
నేను అనేది మొన్నటి వరకు
అంటే 2 సార్లు తాళి కట్టాలి అన్న ఇదే కాదు కాదు, నేను అంత గుడ్డిగా కూడా నమ్మాను, అంత ఇష్టం కూడా నాకు అతనికి.
కళ్యాణ్ గారు 2024 మొన్న మార్చి 15 వరకు కలిసి ఉన్నామని చెప్తున్నారు లావణ్య. అప్పుడే వెళ్ళిపోయాడు, నేను జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పేసి లావణ్య చెప్తున్నారు. 10-11 సంవత్సరాల పాటు ఉన్నప్పుడు వీళ్ళ పేరెంట్స్ పటాన్చెరులోనే ఉన్నారు.
అవును, వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడి అసలు కూతుర్ని
అవును అవును,
ఎందుకు పెళ్లి చేయాలా, ఎందుకు
మంత్రి వీళ్ళు
వచ్చే సంవత్సరం వచ్చే
పెళ్లి చేయాలా?
కూడా అడగాలి,
సంవత్సరం నెట్టుకుంటూ వస్తాడు మ్యామ్, ఏం చేయమంటారు?
ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు
అలా ఊరుకోకూడదు. అదే ఈమె చేసిన తప్పండి. ఇప్పుడు ఇంత గొడవకు కారణం ఈమె నిర్లక్ష్యం.
ఏం చేసి నిర్లక్ష్యం కాదు మ్యామ్, ఏం చేసినా ఇంకా నేను అంత యాక్సెప్ట్ కూడా చేశాను.
అంటే నువ్వు అబ్బాయిని అంత గుడ్డిగా నమ్మావమ్మా, అమ్మ అంత గుడ్డిగా నమ్మావు, ఆ నమ్మకం ఈ రోజు నీకు అన్ని విధాలుగా అయిపోయింది.
ఇంకా నాకు భరించలేకే ఈ రోజు బయటకు వచ్చిందండి. ఇప్పుడు ఇది అన్నది జరిగింది 1 year 2 years కాదండి, 10 ఏళ్ల థింగ్ ఇది.
మదరు ఫాదర్ కూడా నిన్ను అడగలేదు వాళ్ళంటే ఆ అబ్బాయి కెరీరు సార్ ఒకటి ఉందండి ఇక్కడ, అబ్బాయి కెరీరు బాగుపడాలి అనుకునే తల్లిదండ్రులు సరే అబ్బాయి ఏమో నేను నెక్స్ట్ ఇయర్ అంటే కొంచెం హీరోలు అంటే కొంచెం తొందర చేసుకోరు, హీరోయిన్లు అంటే చేసుకోరు, అట్లా కూడా ఉంటుంది.
అడిగారు, ఎందుకు అడగలేదు? అండ్
కానీ ఈ అమ్మాయి తొందరపడి ఉంటే అదేది ఈ అమ్మాయి అప్పటి నుంచి కూడా గట్టిగా ఉండుంటే ఈ రోజు నా రాజు అంటాం కదా, నా భర్త అని కూర్చుండేది.
చెప్పండి, దీనికి చెప్పండి, మీరు ఎందుకు గట్టిగా లేరు
గట్టిగా లేకని కాదు, మ్యామ్ ఇప్పటికి కూడా నా భర్తే, నా మెడలో 3 ముళ్ళు వేయలేదంటే అతను ఇంకా ఆడజాతి కాదు కదా, అసలు క్షమించదు వాడిని.
అంటే మీ
అంటే ఇప్పుడు ప్రభుత్వం శిక్ష అయిపోవచ్చేమో, ఇంకేదో శిక్ష అయిపోవచ్చేమో, కానీ యూనివర్స్ ఉంటది కదా, భగవంతుడు ఉంటాడు కదా, దాంట్లో అసలు నాశనం అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు.
భగవంత్ ఎస్ భగవంత్
ఆ మాట కాదంటే అతని మనసుకు తెలుసు.
రాష్ట్రం గురించి మీరు చెప్పేది?
తాళి కట్టి కట్టలేదంటే ఇంకా యూనివర్స్ ఉంటది, ఇంకా పరాశక్తి వదలదు.
అబ్బాయి ఒప్పుకోకపోతే
సరే మీడియా పరంగా అబద్ధం చెప్పనివ్వండి, కోర్టు పరంగా అబద్ధం చెప్పనివ్వండి, పరాశక్తి వదులుతుందా తాళి కట్టి కట్టలేదంటే?
ప్రకృతి వదలదు. ఆయన ఎన్ని చెప్పిన అబద్ధాలు ఆయన ఖచ్చితంగా నాశనం అయిపోతాడు నా విషయంలో కానీ అతను మోసం చేస్తే అంటున్నాను.
మోసం కదా, అబద్ధం అదే చెప్తే.
అబద్ధం చెప్తే మరి అదే మోసం
సరే సరే,
నాకు దాంతో కట్టిన తర్వాతే సంసారం చేశాను, కట్టాడు నిజం, కట్టిన తర్వాతే ఉన్నాను.
అబద్ధం అని
పోనీ పోనీ అలా లివింగ్ రిలేషన్షిప్ అన్న వర్డ్ కూడా కరెక్ట్ కాదు అసలు. కట్టిన తర్వాతే మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటామని అడిగాడు, నమ్మాను, ఉన్నాము.
పెళ్ళంటే తాళి కట్టడంతో
తనే
అవును అవును, అండ్
పాటు
ప్రపోజ్ చేశాడా?
లవ్ మ్యారేజ్ చేసుకోవడమే తప్పు అంటే ఇంకా క్షమించండి, నాకు తెలీదు.
అగ్ని,
తనే ప్రపోజ్ చేశాడా?
తనే ప్రపోజ్ చేశాడు మ్యామ్.
నేను దాని గురించి
నేను బాగుండేదాన్ని మ్యామ్, ఇలా అవ్వడానికి కారణమే అతను మ్యామ్.
మీరు అడగలేదు.
అంటే
గొడ్డు చాకరీ చేసి టెన్షన్ తీసుకొని స్ట్రెస్ తీసుకొని అతను తను వేసుకున్న టవల్ కూడా ఇక్కడి నుంచి అటు తీయడం తెలీదు. అలాంటి మనిషిని చూసుకున్న మనిషిని నేను. మీరు వాళ్ళ ఫాదర్ కూడా చేయాలి, వాళ్ళ ఫాదర్ని సేమ్ క్వశ్చన్స్ అడగాలి.
తాళి కట్టిన తర్వాత అగ్నిసాక్షిగా 7 అడుగులు వేయాలి.
అవును, కరెక్టే, కరెక్టే, కరెక్టే.
అందరూ మనకి తెలిసిన వాళ్ళందరికీ.
దాని పరంగా మేము ఉయ్యాల జంపాల సినిమా తర్వాత తనకి వరుసగా అప్పుడే మంచి సినిమాలు వస్తున్నాయి, సినిమా చూపిస్తే మామ కుమార్ 21 అలా రైజ్ అవుతున్నాడు. అతను ఇంకా ఎదగాలి అని అనుకుంటాను, కానీ ఏదో ఇది అని కూడా నేను అనుకోలేదు.
మరి ఎదుగుతున్న క్రమంలో నా కుటుంబాన్ని, నా ఫ్యామిలీని నన్ను నేను చక్కబెట్టుకోవాలనుకోవాలి కదా మీరు.
అవును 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 అన్కండిషనల్ మాకేం ప్రాబ్లమే రాలేదండి అప్పుడు దాకా, సంవత్సరం నుంచి వస్తుంటే.
మీ ఇద్దరికి ప్రాబ్లం లేదు, కానీ పెళ్ళంటే ఒక వైభవంగా చేసుకోవాలి కదా, 10 మందికి తెలియాలి కదా.
అవును అవునండి అవునండి అవును.
ఎస్, రాజ్ తరుణ్
అదే అండి, అబ్బాయి హీరో అవ్వడం వల్ల అమ్మాయి కూడా ఎక్కువ సరే కెరీర్ అని ఆపేది.
అసలు నా మైండ్ లో థాట్ కూడా లేదు, నా మైండ్ లో థాట్ కూడా లేదు.
లావణ్య వైఫ్ ఆఫ్ రాజ్ తరుణ్ అని చెప్పి, లావణ్య
అతను ఇప్పుడు లోలో ఉన్నాడు, తను మళ్ళీ మళ్ళీ గ్రో అవ్వాలి అనే ఉంటుంది నాకు.
కళ్యాణ్ గారు లావణ్య వైఫ్ ఆఫ్ రాజు తరుణ్ అని చెప్పి ఇండస్ట్రీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది కదా.
అవును, ఆమెకి
తన ఇండస్ట్రీ కంటే ముందు సక్సెస్
ఎవరైనా
అదే ఆమెకు బుర్ర లేదంటున్నా నేను డైరెక్ట్ గా.
అవ్వాలి, తన ఇండస్ట్రీ కంటే ముందు సక్సెస్ రావాలి తనకి, తను ఇవన్నీ మానాలి అని.
ఆమె కొంచెం ఆలోచన లేదు, అంత బుర్ర పెట్టలేదు ఆమె.
కుమారి 21F మంచి హిట్ అయిందండి.
ఏమండి అది కుమారి 21 ఏ ఇయర్, ఏ ఇయర్ది మాట్లాడుతున్నారు?
తర్వాత కొన్ని తర్వాత
నేను లాస్ట్ 3-4 ఇయర్స్ తను మళ్ళీ సక్సెస్ అవ్వద్దా, తను హిట్ రావద్దా?
పాపం తన కోసం ఆలోచించి ఈ అమ్మాయి లైఫ్ పాడు చేసుకుంది అంతే.
ఏంటండి మీరు? అండ్ పాడవుతుందని కూడా నాకు తెలియదు, పాడవుతుందని ఉంటే నేను ప్లాంట్గా ఉండేదాన్ని.
ఇంకా.
ఓకే.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.